భారతదేశంలో పెళ్ళి అనేది ఒక పవిత్రమైన బంధము. మూడు ముళ్ళు, ఏడు అడుగులు, పవిత్ర మంత్రాల మధ్య మంగళ వాయిద్యాలతో కలిసిన జంట నిండు నూరేళ్లు సుఖంగా ఉండాలని మనం కోరుకుంటాం. అయితే నేటి సమాజంలో ఈ విలువలు మరుగున పడుతున్నాయా? అవుననే కొన్ని సంఘటనలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. వివాదాస్పదమైన బంధం ఇది సమాజానికి సరైన సందేశమేనా? ఇటీవల పదవిలో ఉండే ఓ అరవై ఏళ్ల ఎమ్మెల్సీ గారు మరియు ముప్పై ఐదు నలభై ఏళ్ల మధ్య ఉండే ఓ మహిళ మధ్య బంధం మన రెండు రాష్ట్రాల మధ్య చర్చనీయాంశమైంది. ఆయనేమో కుటుంబ బాధ్యతలు వదిలేసి పెళ్లి చేసుకొని మహిళతో బంధాన్ని కొనసాగిస్తున్నారు. ఆమె కూడా తన భర్తతో చట్టపరమైన విడాకులేమీ తీసుకోకుండా ఇతర బంధాన్ని కొనసాగిస్తూ ఉంది. వీళ్ళిద్దరూ ఇటీవల తిరుమల కొండకెళ్ళారు. దేశమంతా తిరుగుతూ తమ బంధాన్ని బ్రహ్మాండంగా చాటి చెప్పుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సమాజానికి ఏం సందేశం వెళ్తా ఉంది? యూట్యూబ్ షోలు విలువలను దెబ్బతీసే మార్గాలుగా అయిపోతూ ఉన్నాయి. ఇదంతా ఏమంటే ప్రేమికుల దినోత్సవం సందర్భంగా ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వీళ్ళతో ఒక ఇంటర్వ్యూ నిర్వహించినారు. వ్యక్తిగత జీవితాలను సెన్సేషన్ చేయడమేనా వీళ్ళ పని? పబ్లిసిటీ కోసం సంచలన బంధాలను ప్రోత్సహిస్తున్నారని అనుకోవాలనా? సమాజంలో పెళ్లి బంధాలని తేలిగ్గా చూస్తున్నారా?
నేను ఇదే ఇచ్చేయాలమ్మా.
ఇవి సమాజానికి మంచినే చేస్తున్నాయా? ఒక పదవిలో ఉన్న వ్యక్తి, ఒక కుటుంబాన్ని కలిగిన మహిళ ఒక బంధాన్ని కట్టిపెట్టి మరొక ధనానికి మారడం, ఇదంతా తెర మీద ప్రదర్శించడం, ఇది జనాలకు ఎంతవరకు ఆమోదదాయకము? పబ్లిసిటీ కోసం విలువల్ని వదులుతున్నారే. ఇలాంటి సంఘటనల్ని మీడియా వాడుకోవడం చూస్తూ ఉంటే కంపరం పుడతా ఉంది. ఈ షో వల్ల సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు వీళ్ళు? పెళ్లి అనే బంధం సరదాగా తీసుకోవచ్చని చెబుతా ఉన్నారా? కుటుంబాన్ని వదిలేసి వేరే ఒకరితో జీవితాన్ని కొనసాగించమని ప్రోత్సహిస్తూ ఉన్నారా? ఇవేనా మీడియా మరియు వ్యక్తుల వద్ద మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు? సమాజం మారాలండి, కానీ విలువలు మరుగున పడకూడదు. సమాజం అభివృద్ధి చెందాలి, మారాలి, కానీ సాంప్రదాయ విలువలు తుడిచిపెట్టుకోకూడదు. పెళ్లి కేవలం ఒక ఒప్పందం కాదు, అది బాధ్యత, నమ్మకం, విశ్వాసం కలిగిన ఒక బంధం. సమాజంలో అవసరమైన మార్పులు రావాలి, కానీ అస్థిరతను ప్రోత్సహించే మార్పులు అక్కర్లేదు. పబ్లిసిటీ కోసం చేసే ఇలాంటి షోలు, సంచలన బంధాలను ప్రోత్సహించే మీడియా కార్యక్రమాలు, ఇవి సమాజానికి మంచి చేసే మార్గమా? ఇవి చూస్తూ వీటి ప్రభావాన్ని అర్థం చేసుకోకుండా యువత దారి తప్పేలా చేయడం తప్పు కదా. పెళ్లి అనే బంధానికి గౌరవం ఎలాంటి పరిస్థితుల్లోనూ తగ్గిపోకూడదు. సమాజం మారాలి, కానీ అర్థవంతంగా మారాలి, విలువను కోల్పోకుండా మారాలి. అసలు వీళ్ళిద్దరి గురించి నేను మీకు చూపించాను. వాళ్ళ ఫేసులు కూడా మీకు చూపించే నాకు ఇష్టం లేకుండా వాళ్ళ ఫేసును బ్లర్ చేశాను. మీరు ఒకసారి చూడండి ఈ వీడియోలో. మీ అభిప్రాయం ఏమిటి? ఇలాంటి షోలను ప్రోత్సహించాలా, లేక సమాజంలో మంచి మార్పు రావాలంటే వీళ్ళని వ్యతిరేకించాలంటారా? ఏమంటారు?